నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఎన్నికల సమయంలో పల్నాడు జిల్లాలో పోలీసు వ్యవస్థ దారుణంగా ఫెయిల్ అయిందని మంత్రి అంబటి రాంబాబు తెలిపారు. పల్నాడు జిల్లాలో సిట్ బృందం పర్యటిస్తుందని, ఆ బృందాన్ని కలిసి తాను కలిసి ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. తొండపి అనే గ్రామంలో ఘర్షణలతో ఊరు ఊరంతా వలసపోవాల్సిన పరిస్థితి వచ్చిందని తెలిపారు. టీడీపీ నాయకుల నుంచి డబ్బులు తీసుకున్న పోలీసులు పల్నాడు జిల్లాలో సరిగ్గా పనిచేయడం లేదని ఆరోపించారు. ఇదే విషయాన్ని సిట్ అధికారులకు వివరించినట్లు తెలిపారు. ఎన్నికలకు ముందు పలు ప్రాంతాల్లో ఐపీఎస్ అధికారుల్ని బదిలీ చేశారని గుర్తు చేశారు. బీజేపీ, జనసేన, టీడీపీల కూటమి కొంతమంది ప్రభుత్వ అధికారుల మీద ఫిర్యాదులు చేశారని అన్నారు. ఎక్కడైతే కూటమి సభ్యులు ఫిర్యాదులు చేసి అధికారుల్ని తప్పించారో అక్కడే హింస చెలరేగిందని తెలిపారు. గత రెండు ఎన్నికలలో జరగని హింస ఇప్పుడు జరిగిందని తెలిపారు. కొత్తగా ఎస్పీని పంపిస్తే సరిగ్గా పనిచేయలేకపోయారని చెప్పారు. మార్పులు చేర్పుల వలనే ఈ కుట్ర జరిగిందా లేక చంద్రబాబు, పురంధేశ్వరి, పవన్ కళ్యాణ్ కలిసి కుట్ర చేశారా అని ప్రశ్నించారు. కూటమి నాయకులు నకిలీ ఓట్లను తమకు అనుకూలంగా మార్చుకొని గెలవాలని చూశారని తెలియజేశారు. నర్సరావుపేటలో ఎమ్మెల్యే ఇంటి మీద రాళ్లు వేశారని చెప్పారు. అల్లర్లలో కారు పగలగొట్టారని చెప్పారు. కేసు పెడితే పోలీసులు పట్టించుకోలేదని, ఫిర్యాదు చేస్తే ఘటనా స్థలానికి రాలేదని పోలీసులపై మండిపడ్డారు.
కొన్ని చోట్ల ఓటింగ్ బూత్లను ఆక్యుపై చేసుకుని ఈవీఎంలను పగలగొట్టాలనేటువంటి ఉద్దేశంతో దాడులు కూడా జరిగాయి. ముఖ్యంగా రాష్ట్రంలో పరిశీలిస్తే పలనాడు, అనంతపూర్, అలాగే కొన్ని రాయలసీమ ప్రాంతాల్లో చాలా పెద్ద ఎత్తున హింస చెలరేగింది. కొన్ని సందర్భాల్లో పోలీసులు కంట్రోల్ చేయలేక చేతులు ఎత్తేసినటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది. ముఖ్యంగా అనంతపూర్లో కానీ, పర్టికులర్గా పల్నాడులో. పలనాడు జిల్లాలో ఉన్న ఎస్పీని, అనంతపూర్లో ఉన్న ఎస్పీని ఎన్నికలకు ముందు ఎన్నికల కమిషన్ మార్చారు. ఇంకా పలు చోట్ల కూడా ఐపీఎస్ అధికారులను మార్చారు. దేనికోసం మార్చారు అంటే, పురంధరేశ్వరి గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు, చంద్రబాబు నాయుడు గారి వదిన గారు, చంద్రబాబు నాయుడు గారితో కలిసి, అంటే వీళ్ళు కలిసే ఉన్నారు అనుకోండి, ఎందుకంటే భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం, జనసేన కలిసి కూటమిగా వచ్చారు. వీళ్ళిద్దరూ కలిసి ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు. ఎవరైతే ఐపీఎస్ అధికారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి తొత్తులుగా ఉన్నారు, వారికి అనుకూలంగా ఉన్నారు, కాబట్టి వారిని మారిస్తే తప్ప నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగవు అనేటువంటి ఆర్గ్యుమెంట్ను తీస్తే సహజంగానే ఎన్నికల కమిషన్ కొంత బిలీవ్ చేసి ఉండవచ్చు. ఈ
పల్నాడు అల్లర్లపై సిట్ అధికారులు అన్ని కోణాల్లో విచారించాలని టీడీపీ ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ఒక పత్రికలో ఎస్పీ బిందు మాధవ్ కుటుంబానికి తమకు బంధం ఉందని రాశారని తెలిపారు. తమకు ఎస్పీ బిందు మాధవ్ కి ఎటువంటి సంబంధం లేదని స్పష్టం చేశారు. తాను ఎప్పుడూ ఎస్పీతో కూడా ఫోన్లో మాట్లాడలేదని అన్నారు. అవసరమైతే కాల్ డేటా సిట్ అధికారులు పరిశీలించాలని, పల్నాడు అల్లర్లపై నా ప్రమేయం ఉంటే నా పేరు ఛార్జ్ షీట్లు పెట్టుకోవచ్చని తెలియజేశారు. మరొక వైపు ఏపీలో ఎన్నికల సమయంలో అల్లర్లపై సిట్ ప్రాథమిక నివేదిక సిద్ధమైంది. క్షేత్రస్థాయిలో విచారించి నివేదికను సిద్ధం చేసిన నివేదికను డీజీపీకి సిట్ చీఫ్ వినీత్ బ్రిజ్లాల్ అందజేశారు. పూర్తి స్థాయి నివేదిక ఇచ్చేందుకు సిట్ కొంచెం గడువు కోరనుంది. రెండు రోజుల పాటు మూడు జిల్లాల్లో క్షేత్రస్థాయిలో బాధితులు, రాజకీయ నేతలు, స్థానికులు, పోలీసును సిట్ బృందాలు విచారించనున్నాయి. ఘటనా స్థలంలో దొరికిన ఆయుధాలు, అల్లర్లకు కారణమైన వారిని గుర్తించి సీసీ కెమెరాల పరిశీలన, వారిపై నమోదైన కేసుల్ని సైతం పరిశీలించారు. పోలీసు ఉన్నతాధికారుల నిర్లక్ష్యం, ముందస్తు జాగ్రత్తలు తీసుకోకపోవటం వల్లనే అల్లర్లు జరిగినట్లు సిట్ అధికారులు గుర్తించారు.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. గడిచిన రెండు మూడు రోజుల నుంచి ఏదైతే సిట్ ఏర్పాటు చేశారో వారి ఆధ్వర్యం ఆధ్వర్యంలో రాష్ట్రం మొత్తం ఎక్కడైతే అల్లర్లు జరిగినాయో ముఖ్యంగా పల్నాడులో తిరుగుతూ ఉన్నారు, దాని గురించి విచారణ జరుపుతూ ఉన్నారు. ఈ సిట్ అధికారులకి మా వైపు నుంచి కూడా మేము రిక్వెస్ట్ లెటర్ పంపిస్తూ ఉన్నాం. దీన్ని పూర్తి పూర్తి ఎటువంటి ఆధారాలు లభించినా కానీ అన్ని యాంగిల్స్లో కూడా దీన్ని విచారించాలని చెప్పి వారిని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా గడిచిన నాలుగు రోజుల నుంచి, ఎలక్షన్స్ అయిపోయిన నాలుగు రోజుల నుంచి ఐదు రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి డెలిబరేట్గా ఒక మెసేజ్ని అయితే తీసుకెళ్ళటానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. దాంట్లో మొదటిది ఏదైతే ఈ పల్నాడులో జరిగిన గొడవలకి కారణం ఇదేదో ఒకసారి కాదు, దాదాపు నాలుగైదు సార్లు ఇది సాక్షి మీడియా పేపర్లో వేయటం జరిగింది. చాలామంది ఎమ్మెల్యేలు దీని గురించి మాట్లాడటం కూడా జరిగింది. దాంట్లో మొట్టమొదటిది ఎక్కువగా మాట్లాడుతూ ఉంది ఏమిటంటే, దీని గురించి కూడా విచారణ చేయాలని సిట్ వారిని కోరుతా ఉన్నాం. మొట్టమొదటి మాట్లాడుతూ ఉంది ఏంటంటే, నాకు అక్కడున్న ఎస్పీ గారు ఎలక్షన్ సమయంలో బిందు మాధవ్ గారు ఎవరైతే ఉన్నారో వారికి వారి ఫ్యామిలీతో మాకు ఏదో పరిచయం ఉన్నట్లు, మేమేదో చాలా దగ్గర స్నేహితులు అన్నట్లు, వారి భార్య మా భార్య ఏదో దగ్గర స్నేహితులు అన్నట్లు ఏదో దీన్ని డెలిబరేట్గా ఈ మెసేజ్ని ఒకసారి కాదు దాదాపు నాలుగు ఐదు రోజులుగా దీన్ని పంపిస్తూ ఉన్నారు. ప్రతి చోట కూడా ఇది పబ్లిష్ చేస్తూ ఉన్నారు. దీన్ని సిట్ వారిని కోరుతా ఉన్నాం, మా వైపు నుంచి క్షుణ్ణంగా పరిశీలించండి, మా కాల్ డేటా తీసి పరిశీలించండి. వాళ్ళ కాల్ డేటా మరి అధికారి కాబట్టి అది మీ చేతిలో ఉంటుంది. మా వైపు నుంచి మా కాల్ డేటా, మా చుట్టుపక్కల ఉన్న వారి కాల్ డేటా ఏదైతే ఉందో వాటిని తప్పకుండా తీసి పరిశీలించాలని చెప్పి కోరుతా ఉన్నాం. ఏదైతే ఎస్పీ బిందు మాధవ్ గారి ఫ్యామిలీ పైన ఏ విధంగా ఏదో నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారో, ఏదో మాకు వారికి సంబంధం ఉందని, ఇది పూర్తి పూర్తి అవాస్తవం. వారి ఫ్యామిలీ మా ఫ్యామిలీ ఎప్పుడు కూడా కలిసింది లేదు, మాట్లాడింది లేదు, ఎప్పుడు కూడా ఫోన్లో కూడా మాట్లాడింది లేదు. అసలు ఆ మనిషి అనే వారి ఫ్యామిలీ వైపు నుంచి పరిచయం ఉంది కూడా లేదు. అటువంటిది నిదా ఆధారం ఏమి లేకుండా ఈ విధమైన ఆరోపణలు చేస్తూ దీన్ని జనంలోకి తీసుకువెళ్ళడానికి ప్రయత్నించడం అనేది చాలా బాధాకరమైన విషయం. దయచేసి కొద్దో గొప్ప ఏమన్నా కొ నిజంగా ఉంటే మాట్లాడితే కరెక్టే, కానీ ఏమీ లేకుండా ఇలా మాట్లాడటం అనేది, మాట్లాడిన దాన్ని సాక్షి పేపరు, సాక్షి టీవీ ఛానల్ విపరీతంగా పబ్లిష్ పబ్లిష్ చేయటం అనేది ఇది తప్పు. దీని గురించి దయచేసి సిట్టు వారిని కోరుతా ఉన్నా. నేను మామూలుగా అయితే ఏదో దీని గురించి తప్పించుకొని చేయొచ్చు, అలా కాకుండా నేనే సిట్టు వారిని లెటర్ రాస్తా ఉన్నా. అయ్యా, మా ఫ్యామిలీ వైపు నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ
రాష్ట్రంలో ఎన్నికల రోజు ఆ తర్వాత జరిగిన హింసపై ప్రాథమిక నివేదికను డీజీపీ హరీష్ కుమార్ గుప్తాకు సిట్ అందించింది. పోలింగ్ రోజు ముప్పై మూడు హింసాత్మక ఘటనలు జరిగినట్లు ప్రత్యేక విచారణ బృందం గుర్తించింది. దమనకాండపై రెండు రోజుల పాటు అధికారులు విచారణ చేపట్టారు. అల్లర్లు జరిగిన ప్రాంతాలకు వెళ్లి స్థానిక పోలీసులు, నేతలు, వివిధ వర్గాల ప్రజల వద్ద నుంచి సమాచారాన్ని సేకరించారు. ఆదివారం అర్ధరాత్రి వరకు ప్రత్యేక విచారణ బృందం దర్యాప్తు కొనసాగింది. ఈ అంశాలన్నింటినీ క్రోడీకరించి సిట్ అధికారులు ప్రాథమిక నివేదికను రూపొందించి డీజీపీకి అందజేశారు. స్థానిక నేతలతో పోలీసులు కుమ్మక్కయ్యారన్న సిట్ బృందం హింసాత్మక ఘటనలకి సంబంధించి కొందరు అధికారులపై కేసులు పెట్టే అవకాశం ఉంది. కాసేపట్లో సీఈఓ, సిఈసికి సిట్ నివేదికను ప్రభుత్వం పంపనుంది. సిట్ నివేదిక ఆధారంగా కేంద్ర ఎన్నికల సంఘం తదుపరి చర్యలు తీసుకోనుంది. ప్రజల ఆరోగ్యమే లక్ష్యంగా పేద ప్రజల కోసం మెగా ఉచిత వైద్య శిబిరాలు నిర్వహిస్తున్నట్లు Andhra prime hospital chairman Degala Prabhakar తెలిపారు. సోమవారం గుంటూరు రూరల్ పరిధిలోని చిన్న పలకలూరులో ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ మెడికల్ క్యాంపులో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొని వైద్య సేవలు చేశారు. ఈ శిబిరంలో general medicine doctor Anvesh Kumar, cardiologist doctor Tejaswini, pulmonologist doctor Rajasekhar, doctor Utukuri Gopikrishna, doctor Ratnaprasad పాల్గొని ప్రజలకు వైద్య సేవలను అందించారు. ఆరోగ్యం పట్ల ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తల్ని డాక్టర్లు వైద్య పరీక్షల అనంతరం ప్రజలకు ఆరోగ్య సలహాలు తెలియజేశారు. వైద్యులు అందించిన సేవల పట్ల ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారు. ఇలాంటి వైద్య శిబిరాలు రానున్న రోజుల్లో పేద ప్రజల కోసం నిర్వహించాలని ఆకాంక్షించారు.
ఎంతకాలం నుంచి వస్తుందన్నారు?
ఆంధ్ర ప్రైమ్ హాస్పిటల్ తగ్గకపోతే మీరు వచ్చి ఎక్స్రే చేయండి అన్నా. ఎన్నాళ్ళ నుంచి ఉంది ఇబ్బంది మీకు? ఈ వాతావరణం ఇక్కడ అలాగా అమ్మ కూర్చోండి ఒక్క నిమిషం.
ఇదే చెక్ లిస్ట్ పెట్టుకోవాలి, అన్ని ఉన్నాయో లేదో చూసుకోవాలి.
మేము రోల్ చూసుకున్నాము, అవి జెల్ చూసుకున్నాం, కానీ అసలు.
ఛార్జింగ్.
ఓకే. దగ్గు ఆయాసం కూడా ఉంటుందా?
దగ్గు దగ్గేటప్పుడు మెడకంతా నొప్పి.
దగ్గు ఒకటి. ఉమ్. దగ్గు పొడి దగ్గు వస్తుందా? గాలి తీసుకోండి. ఇటువైపు నా వైపు అన్ని గాలి తీసుకోవాలి, సరేనా?
ఫ్యాన్ పెట్టకూడదు వీళ్ళకి.
తలటి తిప్పి గాలి తీసుకోండి.
అల్లాడిపోతున్నారు పాపం.
గట్టిగా గాలి తీసుకోండి. అయ్యా వినిపిస్తుందా? గట్టిగా. ఉమ్. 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 నీరు నీరేమన్నా వస్తుందా?
మిషన్ ఒకటి ఇచ్చారు, ఆపరేషన్ మిషన్.
ఉమ్.
మిషన్ పెట్టుకుంటాను, ఇంక ట్యాబ్లెట్లు వేసుకుంటాను.
ఆ.
ఇంకా నేను మిషన్ పెట్టుకుంటే కొంచెం
మిషన్ కాదు, ఆవిరి పట్టే మిషన్ కాదు నేను చెప్పాను.
ముందు నాకు పది సంవత్సరాల నుంచి.
అదే ఇప్పుడు మీరు కరెక్ట్గా ఫస్ట్ వెయిట్ తగ్గాలి, అర్థమైందా? ఎందుకంటే లావు మీద కూడా ఆయాసం వస్తుంది ఖచ్చితంగా. ఉమ్.
పదో తరగతి పరీక్షల్లో అత్యంత ప్రతిభ కనపరిచిన మున్సిపల్ పాఠశాల విద్యార్థి విద్యార్థుల్ని ముత్యాలంపాడు సాయిబాబా మందిరం ఆధ్వర్యంలో విశేష పూజ నిర్వహించి బాబావారి శేషవస్త్రము మెమెంటోతో సత్కరించారు. ఈ కార్యక్రమానికి మందిర అధ్యక్షులు పూనూరు గౌతమ్ రెడ్డి హాజరై విద్యార్థుల్ని అభినందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ప్రతి ఒక్కరూ చదువులో రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని కోరటం జరిగింది. పన్నెండు మున్సిపల్ స్కూల్ కి సంబంధించి పదో తరగతి విద్యార్థులకు గత పదిహేనేళ్లుగా పరీక్ష ఫీజును బాబా మందిరం ఆధ్వర్యంలో చెల్లిస్తున్నట్లు తెలిపారు. ర్యాంకులు సాధించిన విద్యార్థులకు బాబావారి ఆశీస్సులు మెండుగా ఉండాలని ఆకాంక్షించారు. అలాగే ఉన్నత శిఖరాలకు చేరుకునే విధంగా మందిరం తరపున వారికి అండగా ఉంటామని స్పష్టం చేయడం జరిగింది. మొట్టమొదటి ర్యాంకు వచ్చిన వారికి నగదును కూడా అందజేస్తున్నట్లు పేర్కొన్నారు. కార్పొరేట్ స్కూల్స్ కి ధీటుగా మున్సిపల్ స్కూల్ విద్యార్థులు ర్యాంకులు సాధించారని హర్షం వ్యక్తం చేశారు.
సివిఆర్ స్కూల్ వచ్చారు పిల్లలు. షాన్బి అదు జాయిద్.
అడిగారు, మీరు కనిపించట్లేదండి. ఓకే.
విజయవాడ నగరంలోని సెంట్రల్ నియోజకవర్గ పరిధిలో ఉండేటువంటి పన్నెండు స్కూల్స్ని, ఈ పన్నెండు స్కూల్స్లో ఉండేటువంటి పిల్లలందరి యొక్క, మున్సిపల్ స్కూల్స్లో ఉన్న పిల్లలందరి యొక్క ఎగ్జామినేషన్ ఫీజు బాబా మందిరం ద్వారా, ఆంధ్ర షిరిడి ముత్యాలంపాడు ద్వారా మేము ఇది పే చేయటం అనేటువంటి జరిగింది. ఇది పదిహేను సంవత్సరాలుగా మేము పే చేస్తూ ఉన్నాం. పదిహేను సంవత్సరాల్లో కూడా పూర్తి స్థాయిలో ర్యాంకులు సాధించడమే కాకుండా త్రిబుల్ ఐటీలో కూడా సీట్లు సంపాదించినటువంటి ఘనత మనందరికీ కూడా ఉంది. అది ఈ పన్నెండు స్కూల్స్కి సంబంధించినంత వరకు కూడా ఏకేటీపీ స్కూల్, అదేవిధంగా S P M S C school, C V R school, A P J Abdul Kalam school, అదేవిధంగా R G M C school, doctor J D Dakshinamurthy school, S B V S R municipal high school, అదేవిధంగా ఎస్టీవీఆర్, జిఎస్ఆర్, ఎస్కేఎస్ఆర్, అదేవిధంగా కేర్ అండ్ షేర్ ఎంకే తొమ్మిది మార్కులు సాధించడం జరిగింది. మా బోటి వాళ్ళు కూడా ఏకేటీపీ స్కూల్లోనే చదివి ఈ స్థాయికి వచ్చామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మా మందిర అధ్యక్షులైనటువంటి మాస్టారు కూడా ఏకేటీపీ స్కూల్లోనే చదవడం జరిగింది. అదేవిధంగా ఎస్వి ఎస్బివిఎస్ఆర్ స్కూల్కి సంబంధించి వి ధాత్రి శ్రీలక్ష్మి అనే పాప ఐదు వందల ఎనభై మూడు మార్కులు సాధించడం జరిగింది. ఇప్పుడు మొత్తం ఒక ముప్పై మంది విద్యార్థిని విద్యార్థులు ఐదు వందల యాభై పైచిలకు వచ్చినటువంటి వాళ్ళందరూ ఇక్కడ ఉన్నారు. ఏ ఒక్కళ్ళు కూడా తక్కువ కానటువంటి పద్ధతిలో ఇక్కడ ఈ పిల్లలందరూ కూడా సాధించడం జరిగింది. వీరందరికీ కూడా బాబాగారి ఆశీస్సులతో పాటు వారి చిరు సత్కారం కూడా ఉంటుంది. ఎవరైతే గురువులు ఉన్నారో వారందరికీ కూడా సత్కారం చేయాలనేటువంటి తలంచాం. మీరు కూడా భవిష్యత్తులో
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి పేద ప్రజలకు ఏ విధంగా అండగా ఉన్నారు, అదేవిధంగా ప్రస్తుత వైఎస్ఆర్సీపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలతో ప్రజలకు మెరుగైన జీవితాన్ని అభివృద్ధినిచ్చారని దెందులూరు నియోజకవర్గం విజయరాయి గ్రామానికి చెందిన వైఎస్ఆర్సీపీ నాయకులు బొమ్మారెడ్డి రామచంద్రారెడ్డి తెలిపారు. గ్రామంలోని తన నివాసంలో బొమ్మారెడ్డి siti news Telugu ఛానల్ తో మాట్లాడారు. ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి ప్రవేశపెట్టిన నవరత్నాల్లో భాగంగా ప్రజలకు మెరుగైన జీవితాన్ని, అదేవిధంగా కుటుంబాల అభివృద్ధికి పాటుపడ్డారని తెలిపారు. దెందులూరు నియోజకవర్గంలో శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి నియోజకవర్గ అభివృద్ధికి ఎంతో తోడ్పడ్డారని తెలియజేశారు. ఈ సందర్భంగా ఈ నెల పదమూడో తేదీన జరిగిన ఎన్నికల్లో ప్రజల తీర్పు దెందులూరు నియోజకవర్గం ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి తిరిగి రాష్ట్రంలో అధికారం చేపడతారని ధీమా వ్యక్తం చేశారు.
నేను పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా పార్టీలో యాక్టివ్గా తిరిగి పార్టీ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశాను. ఇక్కడ మన రా రాష్ట్రం వచ్చేసరికి మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు రెండు వేల నాలుగులో మా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుంచి కూడా అనేక కొత్త పథకాలు ప్రవేశపెట్టి ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, అట్లాగే వన్ జీరో ఎయిట్ కానీ, ఉచిత కరెంటు, రైతుకి ఉచిత కరెంటు కానీ, ఇవన్నీ ఎన్నో పథకాలు ప్రవేశపెట్టి బడుగు బలహీన వర్గాన్ని, రైతులను ఎంతో ఆదుకున్నాడు. అదే కృతజ్ఞతతో రెండు వేల తొమ్మిదిలో అపోజిషన్ పార్టీలన్నీ మా మహాకూటమిగా ఏర్పడి మూకుమ్మడిగా దాడి చేసినా కూడా వైఎస్ రాజశేఖర గారు ఏమి తొణకుండా బెనకుండా తను ఒక్కడిగానే పోరాడి విజయం సాధించారు. అదేవిధంగా ఆ తండ్రికి తగ్గ తనయుడుగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా రెండు వేల పద్నాలుగులో పార్టీ మొదటిసారి ఎలక్షన్ ఫేస్ చేసి ఓడిపోయినా కూడా, తక్కువ సీట్లతో ఓడిపోయినా కూడా ఏమీ బెదరకుండా పార్టీని కాపాడుకుంటూ తను పదహారు నెలలు జైల్లో పెట్టినా కూడా ఎటువంటి పరిస్థితి ప్రభావం లొంగకుండా ఎంతో ధైర్యంగా ఎదుర్కొని మళ్ళీ రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేసి ఎలక్షన్కి సింగిల్గా ఎలక్షన్కి వెళ్ళి తను అనుకున్నది సాధించి ఎక్కువ నూట యాభై ఒక్క సీట్లు మెజార్టీతో విజయం సాధించి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఎలక్షన్ టైంలో నవరత్నాలని చెప్పి పెట్టి ఏమైతే పెట్టాడో అవన్నీ కూడా తూచ తప్పకుండా అమలు అమలు చేసి అందరు మన్ననలు పొందాడు. ముఖ్యంగా మహిళలకి ఏదైనా కూడా మహిళలకి ఖాతాలోకి డబ్బులు బటన్ నొక్కి నొక్కితే వచ్చేట్టుగా చేశాడు డైరెక్ట్గా. వీళ్ళు మహిళలు కానీ ఎవరు కానీ రైతులు కానీ ఎవరి చుట్టూ తిరగకుండా, నాయకుల చుట్టూ కానీ, సచివాలయ చుట్టూ కానీ, మండల ఆఫీసుల చుట్టూ కానీ ఏమి తిరగకుండా ఒక వాలంటీర్ వ్యవస్థను ప్రవేశపెట్టి వాళ్ళే ఇంటికి వచ్చి మీకు ఈ పథకం వస్తుంది, మీరు దీనికి అర్హులు, మీరు దీనికి ఈ విధంగా పెట్టుకోండి అని చెప్పి వాళ్ళతో వాళ్ళే పెట్టించి వాళ్ళ పథకాలు వాళ్ళకు వచ్చేట్టుగా చేసి అలా ఎవరికి ఇబ్బంది లేకుండా చేశాడు. అలాంటి రా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో అందరూ బీజేపీ, జనసేన, తెలుగుదేశం కూటమికి ఏర్పడి పో మీద దండయాత్ర చేసినా కూడా తను ఒక్కడే సింగిల్గా ఎదుర్కొని ధైర్యంతో ఎదుర్కొని నేను మీ అందరికీ మేలు చేస్తేనే నాకు ఓటేయండి, లేకపోతే లేదని ధైర్యంగా చెప్పగలిగిన నా ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇంతవరకు నాకు తెలిసి దేశంలో కూడా ఏ రాష్ట్రంలో కూడా ఏ ముఖ్యమంత్రి కూడా ఏ నాయకుడు కూడా ఈ విధంగా చెప్పలేదు. అలాంటి నాయకుడిని మనం కాపాడుకోవాలని చెప్పి మహిళలు, వృద్ధులు.
దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలంలో విజయరాయి గ్రామ అభివృద్ధికి దెందులూరు శాసనసభ్యులు కొఠారు అబ్బయ్య చౌదరి సేవలు ఎంతగానో తోడ్పడ్డాయని గ్రామానికి చెందిన మాజీ సర్పంచ్ వైఎస్ఆర్సీపీ నాయకులు ప్రతివాడ భయంకర శ్రీనివాస కృష్ణ తెలియజేశారు. గ్రామంలోని తన నివాసంలో ఆయన సిటీ న్యూస్ ఛానల్ తో మాట్లాడారు. విజయ్ గ్రామంలో రెండు వేల పంతొమ్మిదిలో ఎమ్మెల్యేగా గెలుపొందిన తర్వాత అబ్బయ్య చౌదరి సబ్ స్టేషన్ ఏర్పాటు చేశారని, అదేవిధంగా గ్రామంలో రెండు సచివాలయాలు, రైతు భరోసా కేంద్రంతో పాటు గ్రామంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలను, ప్రజలకు వివిధ రకాల అభివృద్ధి యొక్క సంక్షేమ పథకాలను ఏర్పాటు చేశారని తెలియజేశారు.
అలాగనే గతంలో ఈ బ్రిడ్జి ఏర్పాటుపై చాలా మంది ప్రజా ప్రతినిధులు ప్రయత్నించినప్పటికీ ప్రస్తుతం ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరి సాధించడం ఆయన యొక్క ఘనతకు ఈ ప్రాంత ప్రజల చిరకాలం గుర్తు పెట్టుకుంటారని తెలియజేశారు. ఏలూరు జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుచుకుంటుందని ఆశాభావం వ్యక్తం చేశారు.
మొన్న పదమూడు తారీఖు జరిగిన ఎలక్షన్స్లో మొత్తం అందరూ కూడా బాగా పోలింగ్ కూడా పోలింగ్ శాతం కూడా పెరిగింది. ఈ లేడీస్ పోలింగ్ శాతం పెరగడం వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా ఉంటుందని మేము అనుకుంటున్నాము. అలాగే మా మా ఎమ్మెల్యే గారు అబ్బయ్య చౌదరి గారు కూడా మా కాన్స్టిట్యున్సీలో ఓవరాల్గా కూడా బాగా వర్క్ చేశారు. బాగా అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమంతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు కూడా జరిగినాయి. మా ఒక్క విలేజ్లోనే నలభై ఐదు కోట్ల సంక్షేమం ఇచ్చాము. దగ్గర దగ్గర యాభై ఐదు కోట్ల అభివృద్ధి జరిగింది. అభివృద్ధి అంటే సచివాలయాలు సచివాలయాలు రెండు సచివాలయాలు కట్టాము, ఒక రైతు భరోసా కేంద్రం, వెల్నెస్ సెంటర్ ఒకటి, అలాగే మన సబ్స్టేషను ఎమ్మెల్యే గారు రాగానే సిక్స్ మంత్స్ లోపులోనే సబ్స్టేషన్ వెంటనే ఆయన శాంక్షన్ చేయించి కట్టారు. అది దగ్గర దగ్గరగా ముప్పై ఏళ్ళ నుంచి అనుకున్న కల మా విజయరాకి సబ్స్టేషన్ వెంటనే శాంక్షన్ చేయించి కట్టించారు. దానివల్ల మా అటుపక్క కోకోనట్ గార్డెన్స్ కానీ పామాయిల్ తోటలు కానీ లోడు సర్ప్లస్ ఉండే, తక్కువ లోడ్ తక్కువ ట్రిప్ అయిపోతూ ఉండేది. ఆ ట్రిప్ లేకుండా ఇప్పుడు ఆ రైతులకు కూడా మంచి ఉపయోగం జరుగుతుంది. అలాగే మా గవర్నమెంట్ హాస్పిటల్ ఒకటి, గవర్నమెంట్ హాస్పిటల్ పెదవేగి మండలం ఒకటే ఉండేది. ఇంకో హాస్పిటల్ విజయవాడలో స్టార్ట్ చేశారు. ఆల్రెడీ పిల్లలు స్టార్ట్ చేయి కింద బేస్మెంట్ అయిపోయే వర్క్ కూడా జరుగుతుంది. హాస్పిటల్ ఒకటే ఉండేది పెదవేగి మండలంలో ఒకటే ఉండేది. అట్లాంటిది విజయవాడలో కూడా ఇంకో హాస్పిటల్ జరుగుతుంది. అలాగే బలివే వంతెన, బలివే వంతెన దగ్గర దగ్గర స్వతంత్రం వచ్చిన తర్వాత ఒక యాభై ఏళ్ళ నుంచి అనుకున్న కళ అది. యాభై ఫిఫ్టీ ఇయర్స్ నుంచి ఆ దగ్గర దగ్గరగా ఒక ముప్పై నలభై గ్రామాలకు సంబంధించిన కనెక్షన్ అండి అది, ఆ రోడ్డు బలివే వంతెన. దానితో బలివే బలివే రామలింగేశ్వర స్వామి టెంపుల్ కూడా బాగా ఫేమస్, స్టేట్లోనే మంచి ఫేమస్. ఆ టెంపుల్ పూర్వం రాముల వారు నడయాడిన ప్లేస్ అని కూడా చెప్తారు. ఆ ప్లేస్కు దానికి కూడా ఎప్పటి నుంచో ఆ వంతెనకి ఇప్పుడు యాభై ఏళ్ళ నుంచి అందరూ అప్లికేషన్స్ పెడుతున్నారు. బోలెడంత మంది అధికారులు మారారు, మా గవర్నమెంట్ మారినాయి తప్ప మా అబ్బయ్య చౌదరి గారు దాన్ని బాగా వెనక సీఎం గారి ప్రోత్సాహ ప్రోత్సాహంతో సీఎం గారితో మాట్లాడి ఆ ఇబ్బందులు అని చెప్పి ఇక్కడ ఇబ్బందులు నలభై గ్రామాలకి సంబంధించి అన్నిటికి కూడా ఇబ్బంది ఇట్లా ఇబ్బంది ఉంది, రహదారికి ఇబ్బంది, రేపు ఫ్లడ్ వస్తే కనుక రావడానికి ఒక దగ్గర రెండు మూడు నెలల్లో ఇబ్బంది వస్తుంది, అటు నుంచి ఇటు రావడానికి మొత్తం తిరిగి దగ్గర దగ్గరగా ముప్పై నలభై కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది, ఇరవై ముప్పై కిలోమీటర్లు. అట్లా కాకుండా షార్ట్ వేలో ఒక నాలుగైదు కిలోమీటర్లు షార్ట్ వేలో దగ్గరలో వచ్చేది, ఇటు పక్క విలేజ్కి అటు విలేజ్కి కనెక్షన్తో ఆ బ్రిడ్జ్ ఒకటి స్టార్ట్ చేశారు. దగ్గర దగ్గర మీకు చూసే ఉంటారు మీరు, దగ్గర దగ్గర సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ వర్క్ దగ్గర దగ్గర అయిపోయిందండి. అట్లాగే ప్రతిదీ కూడా వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేసిన వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా విలేజ్లో నాకు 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 తెలిసినంత వరకు నేను సర్పంచ్గా చేశాను. రాజశేఖర రెడ్డి గారి టైంలో సర్పంచ్ చేశాను.
ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని విజయరాయ్ గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ శ్రీ వెంకటేశ్వర వేణుగోపాల స్వామి ఆలయంలో కళ్యాణ మహోత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. దేవాలయంలో ఉత్సవాల సందర్భంగా శనివారం రాత్రి మహిళా భక్తులు కోలాటం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ప్రధాన అర్చకులు బిబి రంగరాజన్ మాట్లాడారు. ఈ రోజు రాత్రి స్వామివారి కళ్యాణ మహోత్సవం ఉంటుందని, అదేవిధంగా సోమవారం సాయంత్రం కుంకుమ పూజ కార్యక్రమం, ప్రతిరోజు ఉదయం స్వామివారికి అర్చన కార్యక్రమాలు వేద పండితుల సాక్ష్యంగా జరుగుతాయని తెలిపారు. ప్రజలు విరివిగా స్వామివారిని దర్శించుకొని తీర్థ ప్రసాదాలు గైకొనాలని ఆలయ పూజారి రంగరాజన్ తెలిపారు.
జై శ్రీమన్నారాయణ. విజయరాయి గ్రామంలో ఏం చేస్తున్న శ్రీ వెంకటేశ్వర స్వామి వేణుగోపాల స్వామి ఆలయంలో ఈ సంవత్సరం మే పద్దెనిమిదవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు వరకు వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ బ్రహ్మోత్సవాల సందర్భంగా నిన్న నూట ఎనిమిది కలశాలతో అభిషేకం జరపబడింది. అలాగే పెళ్లి కొడుకుని చేయటం జరిగింది నిన్న. అదేవిధంగా సాయంత్రం పూర్ణాహుతి, ఇవి యొక్క నిత్య హోమాలు, అగ్నిహోత్రం, గ్రామోత్సవం, ధ్వజారోహణ ఇవన్నీ నిన్న జరిగినవి.
అగ్ని అగ్ని ప్రతిష్ట
ఈరోజు నిత్య హోమం మనకి ఇంకా కొంచెంసేపట్లో ప్రారంభమవుతుంది. ఈరోజు సాయంకాలం ఐదు గంటలకు శ్రీ శ్రీవారి వారి కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా జరపబడుతుంది. ఎదుర్కోలతో ఐదు గంటలకు ఎదుర్కోలోత్సవం జరుగుతుంది. దీనికి అత్యంత వైభవంగా జరుగుతుంది. తదుపరి సాయంత్రం కళ్యాణోత్సవం జరుగుతుంది ఆరు గంటలకు.
సాయంత్రం కళ్యాణం,
రేపు రేపటి రోజున ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగున పొద్దున నిత్య హోమం, సాయంత్రం ధ్వజ అవరోహణ, ఈ యొక్క కార్యక్రమాలతో ఈ మూడు రోజుల కార్యక్రమాలు ముగుస్తాయి.
సాయంత్రం కుంకుమ పూజ,
స్వా స్వామివారికి భక్తులకి, మహిళా భక్తులచే ప్రత్యేకంగా కుంకుమ పూజ కార్యక్రమం జరపబడుతుంది రేపు సాయంకాలం ఆరింటికి. కావున భక్తులు అధిక సంఖ్యలో మహిళా భక్తులు పాల్గొని కుంకుమ పూజలో పాల్గొనవలసిందిగా కోరుచున్నాం. దీనికి
పూజలు ఏ శాస్త్రం ప్రకారం? ఆగమ శాస్త్రమా లేదా వైఖానస శాస్త్రమా?
పాంచరాత్రాగమం ప్రకారం
పాంచరాత్ర
పాంచరాత్రాగం పాంచరాత్రాగమన శాస్త్రం,
పాంచరాత్ర
పంచరాత్ర.
శ్రీ వైష్ణవ పంచవా
పాంచదాత్ర
ఆశ్రమం. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమాలు, ఈ యొక్క బ్రహ్మోత్సవాలు అనేది ప్రతి సంవత్సరం.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో తరు కళ్యాణ మహోత్సవం రెండో రోజు వైభవంగా జరిగింది. ఉత్సవాల్లో భాగంగా ధ్వజారోహణతో పాటు స్వామివారు కలియ మద్దిని అవతారంలో భక్తులకు దర్శనమిచ్చారు. శనివారం రాత్రి హంసవాహనంపై స్వామివారి గ్రామోత్సవం ద్వారకా తిరుమల పట్టణంలోని ప్రధాన వీధుల్లో వైభవంగా సాగింది. ఆలయ ఈవో వెండ్ర త్రినాథరావు పర్యవేక్షణలో భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా ఏర్పాట్లు చేశారు. వృద్ధులకు, వికలాంగులకు, చిన్నపిల్లలకు ప్రత్యేక దర్శనాలు ఏర్పాటు చేయడం విశేషం. ఏలూరు జిల్లా లింగపాలెం మండలం బొప్పన రాధమ్మ ఆర్థిక సహాయంతో నూట యాభై ఐదవ సైకిల్ గా ఉభయ రాష్ట్రాలలో సేవా కార్యక్రమాలు చేస్తూ పల్లె శ్రీను తమ మానవత్వాన్ని చాటుకున్నారు. మాతాంగి రవి బొమ్మలూరు గ్రామం కృష్ణా జిల్లా లారీ యాక్సిడెంట్ వలన కాలు పూర్తిగా విరిగిపోయి ఇంటికే పరిమితం అయ్యాడు. అది తెలుసుకున్న పల్లె శ్రీను బొప్పెన రాధమ్మ ఆర్థిక సహాయంతో ట్రైసైకిల్ వారికి ఇచ్చి తన మానవత్వాన్ని చాటుకున్నారు. గతంలో ఇలాంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశామని ఆయన అన్నారు. భవిష్యత్తులో కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేస్తామని తెలిపారు. దక్షిణ భారతదేశ కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాత, స్వాతంత్ర సమరయోధుడు, పార్లమెంట్లో తొలి ప్రతిపక్ష నాయకుడు అమరజీవి పుచ్చలపల్లి సుందరయ్య ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని సిపిఎం ఆధ్వర్యంలో దెందులూరు నియోజకవర్గంలోని పెదపాడు గ్రామంలో ఉన్న నర్రా ఆంజనేయులు భవనంలో ఆదివారం నిర్వహించారు. ముందుగా సుందరయ్య చిత్రపటానికి సిపిఎం కార్యకర్తలు, నాయకులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు కె శ్రీనివాస్ మాట్లాడుతూ పుచ్చలపల్లి సుందరయ్య త్యాగాల స్ఫూర్తితో ప్రజా సమస్యలపై పోరాడాలని పిలుపునిచ్చినట్లు తెలియజేశారు. కష్టజీవుల సమస్యల్ని పరిష్కారం కోసం సుందరయ్య చూపిన బాటలో ప్రజా ఉద్యమాలు సాగించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నాయకులు షేక్ కరీముల్లా, ముసునూరి కొండలరావు, రెడ్డి లక్ష్మణరావు, షేక్ షఫీర్ తదితరులు పాల్గొన్నారు.
కె శ్రీనివాస్ సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సభ్యులు. ఈరోజు దక్షిణ భారత కమ్యూనిస్ట్ పార్టీ ఉద్యమ నిర్మాత, ఆదర్శ నేత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు పెదపాడులో నర్ర ఆంజనేయ భవనంలో నిర్వహించడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. ఈరోజు సుందరయ్య గారంటే ఒక ఆదర్శవంతమైన కమ్యూనిస్టు నేతగా ఇవాళ అందరికీ సుపరిచితం. ఇవాళ ప్రతిపక్ష ఇతర బూర్జువా పార్టీకి సంబంధించిన నాయకులు కానీ అందరూ కూడా ఆద ఆదర్శవంతంగా తీసుకునే ఒక నాయకుడిగా ఈరోజు కూడా సుందరయ్య గారు ఉన్నారు. వారి ఆశయాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధించడం కోసం, మరి వారు చేసిన కృషిని మననం చేసుకోవడం కోసం ప్రతి ఏటా కూడా సుందరయ్య గారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నాం. అయితే పుచ్చలపల్లి సుందరయ్య గారు దక్షిణ భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ నిర్మాణం చేయడమే కాకుండా ఇవాళ అఖిల భారత ప్రధాన కార్యదర్శిగా, అట్లాగే ఆంధ్ర రాష్ట్ర కార్యదర్శిగా, అలాగే పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా, ఇక్కడ అసెంబ్లీలో ప్రతిపక్ష నాయకుడిగా కూడా, అంటే పార్టీ నాయకుడిగానే కాకుండా ఒక ఆదర్శవంతమైన ప్రజానాయకుడిగా కూడా సుందరయ్య గారు పనిచేసిన పరిస్థితి ఉన్నది. మరి పార్లమెంట్లో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు సైకిల్ వేసుకెళ్ళిన నాయకుడు ఇవాళ పుచ్చలపల్లి సుందరయ్య గారు. మరి చాలా ఆదర్శాలతో ఆయన పనిచేశారు. అయితే నేటి రాజకీయాల్లో చూస్తే సుందరయ్య గారు ఏ రాజకీయ వారసత్వాన్ని అయితే తీసుకొచ్చారో దానికి భిన్నంగా ఈరోజు డబ్బు రాజకీయాలు, అట్లాగే కుల రాజకీయాలు, మత రాజకీయాలుగా రాజకీయాలు మార్చేసిన పరిస్థితి ఉన్నది. కాబట్టి ప్రజా సమస్యలు గాలికి వదిలేసి ఇవాళ అధికారమే పరమావధిగా ఇవాళ పనిచేస్తూ ఉన్నారు. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో ఇవాళ రైతాంగ సమస్యలు కానీ, వ్యవసాయ కార్మికుల సమస్యలు కానీ, కార్మికుల యొక్క సమస్యలు కానీ పరిష్కారం కాని పరిస్థితి ఉన్నది. మరి ఆ రోజు సుందరయ్య గారు ఏర్పాటు చేసిన సిపిఎం పార్టీ నేతృత్వంలోనే ఇవాళ ప్రజా సమస్యల మీద.